హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు RAMAKRISHNA YADAV. Auto గురించి మాట్లాడటానికి వచ్చాను. ఇప్పుడు ఆటో ప్రజెంట్ ఏ యాప్ ట్రెండింగ్లో ఉంది. సో ఆటోకి సంబంధించిన విషయాలు చెప్తానికి వచ్చాను ఫ్రెండ్స్ మీ అందరికీ. అయితే ఇప్పుడు ఆటో ప్రజెంటు ఆటో నడుపుతున్న వ్యక్తులకైతే మినిమం ఇప్పుడు కొత్త ఆటో పెట్టుంది, పాత ఆటో పెట్టుందని మీకు చెప్తాను ఫ్రెండ్స్. నాదైతే ఇది పాత ఆటో, రెండు వేల పదహారు మోడల్ ఇది. సో రెండు వేల పదహారు మోడలు. ఈ లైనర్లు వీటికి బజాజ్ బజాజ్ లైనర్లు వేయించుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. బజాజ్ వేయించుకోండి, ఎప్పుడైనా వేయించినా వేపిస్తే ఎనిమిది నెలలు ఆరు నెలలు పక్కా వస్తాయి. ఎందుకంటే ఎనిమిది నెలలు ఆరు నెలలు ఎందుకు వస్తాయి అంటే మనం రెగ్యులర్గా నడుపుతాం కాబట్టి ఇట్లా వస్తాయి ఫ్రెండ్స్. మా ఆటో వాళ్ళు ఏదైనా వర్క్, ఏదైనా ఫంక్షన్ డ్యూటీ ఉంటేనే, ఏదైనా ఇట్నే ఏదైనా సంథింగ్ ఏదైనా ప్రోగ్రామ్ ఉంటేనే లీవ్ పెడతారు. లేకుంటే ప్రతిరోజు ఎవరైనా ఆటోకి అయితే వస్తారు ఫ్రెండ్స్. ప్రతిరోజు సండే అని కూడా చూడండి నేనైతే. సో అది ఫ్రెండ్స్. ఇంకైతే లైనర్లకు ఎంత అవుతుంది ఏందని మీకు చెప్తాను ఫ్రెండ్స్. లైనర్లకు బ్రేక్ ఆయిల్కు డెబ్బై రూపాయలు అవుతాయి ఫ్రెండ్స్. పెద్ద బాటిల్ ఉంటుంది, అది ఎక్కడ పోయాలో మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇది బ్రేక్ ఆయిల్ ఫ్రెండ్స్, ఇల్లు పోయాలి ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్ బ్రేక్ ఆయిల్ అక్కడ పోయాలి. అయితే ఈ లైనర్లు ఇప్పుడు ఎంత అవుతున్నాయి ఏందనేది మీకు చెప్తాను ఫ్రెండ్స్. బజాజ్ లైనర్లు బజాజ్ లైనర్లు ఒక్క సెట్టు రెండు వందల డెబ్బై రూపాయలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒక సెట్ ప్రజెంట్ బజాజ్ అయితే మూడు సెట్లు తీసుకోవాలి ఫ్రెండ్స్, ముందల వెనకాల రెండు, మొత్తం మూడు సెట్లకు two seventy two seventy two seventy లెక్కేసుకోండి ఎంత అవుతుందో. అయితే దానికి వాచర్లు ఉంటాయి ఫ్రెండ్స్. వాచర్ ఒకటి యాభై రూపాయలు ఉంటుంది, ఓకేనా. ఇటు సైడ్ వాచర్లు, ఇటు సైడ్ వాచర్లు, అటు సైడ్ మూడు నూట యాభై, ఈ నూట యాభై రెండు వందల డెబ్బై రెండు వందల డెబ్బై మూడు వందల నలభై మూడు వందల నలభై ఒక డెబ్బై నాలుగు వందల పది రెండు వందలు ఐదు వందల పది రూపాయలు ఇటుకవుతాయి. ఐదు వందల ఏడు వందల పది రూపాయలు ఇటుకవుతాయి అంతేగా ఫ్రెండ్స్. మొత్తం ఎనిమిది వందల పది రూపాయలు అవుతాయి ఫ్రెండ్స్. ఎనిమిది వందల పది నూట యాభై వెయ్యి అరవై రూపాయలు అవుతాయి ఫ్రెండ్స్. వెయ్యి అరవై రూపాయలు ఖాళీ ఆ లైనర్లకు ఆయిల్కు అవన్నీ కలిసి పదకొండు వందలు అవుతాయి. వాడు రిపేర్ చేసినందుకు రెండు వందలు తీసుకుంటారు ఫ్రెండ్స్. మొత్తం పదమూడు వందలు అవుతాయి ఫ్రెండ్స్. నేను చెప్తున్నా పక్కా లైనర్లు పోతే వేసుకుంటానికి. ఇప్పుడు ప్రజెంట్ బజాజ్ అయితే అదే నార్మల్గా ఇదైంది అనుకో, రూపాని ఉంటుంది, అది ఒక్కటి నూట యాభై రూపాయలు ఉంటుంది, నూట అరవై నూట డెబ్బై రూపాయలు ఉంటుంది అది. దానికి నూట డెబ్బై రూపాయలు అంటే అర్థం చేసుకోండి, మూడు వందల యాభై రూపాయలు ఐదు వందలలో ఇది అయిపోతుంది.